కావున నీవు మొన్న ఎలక్షన్లో నీ సొంత ఉత్తరప్రదేశ్లో నీకు పూర్తిగా పట్టున్నటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో నలభై సీట్లు తగ్గినాయంటే అయినా నీకు ఏమాత్రం బుద్ధి రాలేదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో రైతులతో పెట్టుకుంటే నీవు నీకు ఇప్పుడు ఉన్న సీట్లు కాదు కదా, పది సీట్లు కూడా రావని చెప్పేసి మేము ఎస్కేఎం తరఫున హెచ్చరిస్తూ ఇంతటితో ఈ సభను ముగిస్తాం.
బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశానికి, దేశ ప్రజలకు అన్నం వండి అన్నం పెట్టేటువంటి అన్నదాతలు, దానికి అనుబంధంగా ఉన్నటువంటి వ్యవసాయ కూలీలని నిర్లక్ష్యం చేస్తూ ఐదు శాతంగా ఉన్న కార్పొరేట్ సంస్థలు ఆదాని, అంబానీ, మోడీలకు మొత్తం దేశాన్ని దోచిపెడుతున్నాడు. ఇందులో భాగమే మొన్న పెట్టినటువంటి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇదే రుజువు చేస్తా ఉంది. రైతాంగానికి బడ్జెట్ ప్రవేశపెట్టలేదు, అనుకున్నంత పెట్టలేదు. అదే వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్ ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలే కేటాయించి మొండి చేయి చూపించడం జరిగింది. అందుకే అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో అన్ని ప్రాంతాలలో కూడా బడ్జెట్ పత్రాలను తగలబెట్టింది, దిష్టిబొమ్మలు తగలబెట్టింది. అయినా బుద్ధి రాలేదు. ఈ బడ్జెట్లో మొత్తం సవరించి రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు సరిపడ బడ్జెట్ ప్రవేశపెట్టకపోతే రైతుల యొక్క పోరాటాన్ని సవిచూసి క్షమార్పణ చెప్పినటువంటి మోడీకి తగిన బుద్ధి చెప్పక తప్పదు. ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో మామూలుగా కాదు, ఆ చెంప ఈ చెంప వాయించి మిమ్మల్ని తక్కువ దశలో పెట్టినటువంటి పరిస్థితి కూడా చూసినాం. అదే పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
మొన్న నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో రైతాంగానికి సంబంధించిన బడ్జెట్ కానే కాదనేది మేము ఎస్కేఎం ఈ సందర్భంగా సూటిగా అడుగుతా ఉన్నాం. ఇది అసలు సంపూర్ణమైన బడ్జెట్ అని చెప్పేసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఇది సంపూర్ణ మద్దతు అని చెప్పేసి ఒక దిక్కు వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళకి ఏమాత్రం సిగ్గు చెడు సిగ్గు లేదు. ఇంకోటి, వాళ్ళ కుర్చీలు కాపాడుకోవడానికి.
పెడుతున్న రైతును అరిగోస పెడుతున్న కేంద్ర ప్రభుత్వం మొన్న ప్రకటించిన బడ్జెట్లో వ్యవసాయ రంగానికి నామమాత్రము నిధులు కేటాయిస్తూ రైతులను అగౌరవపరుస్తూ ఇవాళ వ్యవసాయాన్ని సర్వనాశనం చేయడం కోసం కంకణం కట్టుకుంది తప్ప ఇంకోటి కాదు. అట్లాగే రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల మేరకు కేటాయించాలని వ్యవసాయ రైతు కార్మిక సంఘాలుగా అనేక సార్లు విన్నవించిన ఇచ్చిన హామీని తుంగలో దొక్కి నామమాత్రపు ధరలు కేటాయించింది. ఇవాళ రైతాంగాన్ని నాశనం చేయడం కోసమే ఇవాళ కేంద్ర ప్రభుత్వము మన వ్యవసాయ రంగాన్ని పూర్తిగా సర్వనాశనం చేస్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగా ఇవాళ దేశవ్యాప్తంగా ఎస్కేఎం ఆధ్వర్యంలో, ఆల్ ఇండియా కిసాన్ సంయుక్త మోర్చా ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో బడ్జెట్ పత్రాలను దగ్ధం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మరి వ్యవసాయ రంగానికి ఎస్కేఎం మరి ఇచ్చిన పిలుపులో అట్లాగే ఎస్కేఎంకి ఇచ్చిన హామీ మేరకు బడ్జెట్లో వ్యవసాయ రంగానికి నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే అట్లాగే ఒకవేళ నువ్వు ఇదే మొండిగా ఉంటే రాబోయే రోజుల్లో రైతులు ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారని హెచ్చరిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యత నశించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి సిగ్గు సిగ్గు రైతులకు బడ్జెట్ లో కేటాయించకపో
ఈరోజు ఎస్కేఎం పిలుపు మేరకు పత్రాలను దగ్ధం చేయడం జరిగింది. ఏదైతే వ్యవసాయ రంగానికి ఇస్తామన్నటువంటి స్వామినాథన్ సిఫారసుల్ని అమలు చేస్తామని చెప్పేసి గతంలో రైతాంగము పదమూడు నెలల పాటు ఢిల్లీలో ధర్నా చేస్తే ఆ సందర్భంగా మోడీ తల వంచి దండం పెట్టి రైతాంగానికి రాతపూర్వకంగా మేము అన్ని హామీల్ని అమలు చేస్తామని చెప్పేసి, స్వామినాథను కమిషన్ సిఫారసుల్ని అమలు చేస్తామని చెప్పేసి రాతపూర్వకంగా ఇచ్చి మభ్యపెట్టి ఈ రోజు వరకు కూడా ఆ హామీల్ని నిలబెట్టుకోకపోవడము సిగ్గుచేటు. ఈ ప్రభుత్వానికి గతంలో ఏదైతే మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కర్రు కాల్చి వాత పెట్టిందో, రేపు రాబోయే రోజుల్లో ఈరోజు బడ్జెట్ పత్రాలను తగలబెట్టాం, రేపు మీ ప్రభుత్వాన్ని కూడా తగలబెట్టే రోజు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఎస్కేఎం తరపు నుంచి హెచ్చరిక చేస్తున్నాం. వెంటనే స్వామినాథన్ సిఫారసుల్ని వెంటనే, స్వామినాథన్ కమిషన్ సిఫారసుల్ని వెంటనే, రైతు వ్యతిరేక మోడీ, రైతు వ్యతిరేక మోడీ.
వ్యవసాయ కూలీలకు బడ్జెట్లో రెండు లక్షల నలభై వేల కోట్లు నశించాలి.
కేటాయించాలి.
బడ్జెట్ పట్ల.